లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయింది. ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు సిక్ అయిపోతున్నాం అన్నట్టు. ఫస్ట్ దాక్షికి వినాయక చవితి అప్పటి నుంచి ఫీవర్ స్టార్ట్ అయింది. సో ఇంకా అసలు ఏం ఫుడ్ తినట్లేదు అన్నట్టు. ఎక్కువగా ఇడ్లీ, దోశ ఇవి ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. అది కూడా బలవంత పెడితే తింటున్నాడు అనమాట. మొహం అంతా పాపం దగ్గరికి పీక్కపోయినట్టు అయిపోయింది. ఈ శనగాకు పొడి, పెరుగన్నం ఇట్లాంటివి కల్పిస్తే కొంచెం తినడానికి అయితే ట్రై చేస్తున్నాడు అన్నట్టు. ఇంకా దాక్షికి వన్స్ ఫీవర్ అదంతా తగ్గిపోయింది, ఇంకా కొంచెం కోల్డ్ అయితే ఉంది, ఓకే సెట్ అయిపోయినాడు అని అనుకుంటే ఇంక ఇమీడియట్ గా నాకు స్టార్ట్ అయింది అనమాట. నన్ను ఇబ్బంది పెట్టకుండా వాడి పనులు వాడే చేసుకుంటున్నాడు.
అండ్
నాకు కూడా పనులలో హెల్ప్ చేస్తున్నాడు అన్నట్టు. మామూలుగా నాకు ఈ ఫీవర్ ఇలాంటివి అస్సలు రావు, కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మేబీ వైరల్ ఫీవర్స్ అయి ఉంటాయి, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయినట్టుగా అయిపోయింది అన్నట్టు. నేను ఎప్పుడు twenty four by seven three sixty five days కొంచెం యాక్టివ్గానే ఉంటాను అన్నట్టు. బట్ ఈసారి మట్టుకు ఎందుకో బాగా బాడీ పెయిన్స్, హెడేక్ ఇలా వచ్చినాయి అన్నట్టు. అందుకనే కొంచెం రెస్ట్ మోడ్లో ఉన్నాను. మీరు రెసిపీస్ మిస్ అవుతున్నాను అంటున్నారు కదా, సూన్ అన్ని పోస్ట్ చేస్తాను నేను కొంచెం రికవరీ అవ్వగానే.